వాతావరణంలోనికి తప్పించుకుపోతున్న కార్బన్ను నేలలోకి తీసుకొచ్చి అదిమి పెట్టాలి. అదే పరిష్కారం. 30 ఏళ్ల పాటు ఈ పని చేస్తే గ్లోబల్ వార్మింగ్ ప్రక్రియను వెనక్కు మళ్లించవచ్చు. కానీ దీనికి ప్రపంచంలోని అన్ని దేశాలు ప్రయత్నించాలి కదా. ఈ విషయంలో ఫ్రాన్స్ ముందడుగేసింది. 2015లో జరిగిన క్లైమేట్ సమ్మిట్లో ఫ్రాన్స్ చేసిన ప్రతిపాదన ఏంటంటే, సంవత్సరానికి 0.4% కార్బన్ను భూమిలోకి తిరిగి తీసుకురావటం. అంటే ఈ 0.4% అనేది ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న కార్బన్ పరిమాణంతో సమానం. ఫ్రాన్స్ పెట్టిన ఈ ప్రతిపాదనకు ఒప్పుకోని దేశాలు 3. అవేంటంటే ఇండియా, చైనా, అమెరికా. ఇంత పెద్ద దేశాలు, అవి విపరీతంగా కార్బన్ను వాతావరణంలోకి వదులుతున్న దేశాలు ఈ విషయంలో ముందుకు రాలేదు. అమెరికా అయితే ప్యారిస్ అగ్రిమెంట్ నుంచి పూర్తిగా తప్పుకుంది.